Hi hello yes, welcome to Sarkar TV. నేను సహస్ర. టాక్సీ వాళ్ళ సినిమాతో మనందరినీ మెప్పించి పలకరించిన హీరోయిన్ తెలుగమ్మడు priyanka jawalkar. ఆ తర్వాత తిమ్మరసు అనే సినిమా ద్వారా, ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమా ద్వారా మెప్పించింది. తను ఆశించిన బ్రేక్ మాత్రం తనకి రాలేదని చెప్పాలి ఆ సినిమాలతో. మరి తన కెరియర్, వ్యక్తిగత జీవితం గురించి ప్రస్తుతం నడుస్తున్న హాట్ టాపిక్స్ ఏంటో ఇవాళ చూద్దాం. priyanka jawalkar పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని అని మనందరికీ తెలిసింది. అయితే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ తో కలిసి నటించే అవకాశం వస్తే చేయనని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది. అభిమానంగా దూరంగా చూసి మురిసిపోతానని, అంతకు మించి ఏం కోరుకోవడం లేదని, ఆయనతో నటించలేనని చెప్పింది. ఇది నిజంగా షాకింగ్ కామెంట్స్ అని చెప్పాలి. పవన్ ఫ్యాన్స్ కి ఇదొక చిన్న నిరాశే కూడా. ఇక priyanka jawalkar బాలకృష్ణ గారితో అనిల్ రావిపూడి దర్శకత్వంలో రాబోయే సినిమాలో హీరోయిన్ గా అవకాశం దక్కించుకుందని వార్తలు వస్తున్నాయి. అయితే అధికారికంగా దీనిపై ఎటువంటి ప్రకటన లేదు. ఒకవేళ ఇది నిజమైతే యువ హీరోలతో నటించిన ప్రియాంకకు ఇది కెరియర్ టర్నింగ్ పాయింట్ అవుతుందని సినీ వర్గాలు భావించాయి. కానీ ఆ తర్వాత ఈ వార్తలపై పెద్దగా అప్డేట్స్ ఏమీ లేవు. గతంలో priyanka jawalkar క్రికెటర్ వెంకటేష్ అయ్యర్ మధ్య లవ్ అఫేర్ నడుస్తుందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున గాసిప్స్ వచ్చాయి. ప్రియాంక స్వయంగా తన పక్కన కూర్చున్న వ్యక్తి ఫోటోను షేర్ చేసి అతడే అంటూ హార్ట్ ఎమోజీ పెట్టడంతో ఈ రూమర్స్ కు మరింత ఆజ్యం పోసింది. అయితే ఆ తర్వాత ప్రియాంక దీనిపై క్లారిటీ ఇచ్చి అవన్నీ కేవలం రూమర్స్ మాత్రమే అని కొట్టిపారేసింది. తన మొదటి హిట్ సినిమా టాక్సీవాలా గురించి ప్రియాంక ఒక ఆసక్తికరమైన విషయాన్ని కూడా పంచుకుంది. గీతా ఆర్ట్స్ లాంటి పెద్ద బ్యానర్ లో విజయ్ దేవరకొండ పక్కన ఛాన్స్ రావడంతో అది నిజం కాదేమో, మధ్యలో తనను తీసేస్తారేమో అని భయపడిందట. వారం రోజుల షూటింగ్ పూర్తయ్యే వరకు తన ఇంట్లో కూడా చెప్పలేదని తెలిపింది. తర్వాత నమ్మకం కుదిరాకే చెప్పానని, ఆ సినిమా తన కెరియర్ లో ఎంతో ముఖ్యమని పేర్కొంది. priyanka jawalkar ఇటీవల మ్యాడ్ స్క్వేర్ సినిమాలో లైలా పాత్రలో కనిపించి మెప్పించింది. ఈ సినిమాకు మంచి టాక్ అయితే వచ్చింది. ప్రస్తుతం ప్రియాంక చేతిలో పెద్దగా సినిమాలు లేవని సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన గ్లామరస్ ఫోటోలను మాత్రం షేర్ చేస్తూ ఫ్యాన్స్ కి కిక్కిస్తూనే ఉంటుంది. ఇటీవల ఆమె షేర్ చేసిన గోల్డెన్ అవుట్ఫిట్ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. teluguheroines కి టాలీవుడ్ లో అవకాశాలు రావడం చాలా కష్టం. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎంతసేపు పక్క ఇండస్ట్రీ హీరోయిన్ తీసుకువచ్చే సినిమాలు చేయడానికి మన నిర్మాతలు, దర్శకులు ఇష్టపడతారు. పైకి మాత్రం మన వాళ్ళు రావాలి అంటూ స్పీచ్లు మాత్రం బాగానే ఇస్తారు. ఇలా అన్యాయం అయిపోయిన హీరోయిన్లలో priyanka jawalkar కూడా ఒకరు. కెరియర్ మొదట్లో వరుసగా సినిమాలు చేసిన ఈ అమ్మడు ఇప్పుడు రెండేళ్లకి మాత్రమే ఒక్కొక్క సినిమా మాత్రం వస్తుంది. టాక్సీ వాళ్ళ చిత్రంలో విజయ్ దేవరకొండ పక్కన కనిపించి కుర్రకాళ్ళ మనసును దోచేసింది. ఆ తర్వాత తిమ్మరసు, ఎస్ఆర్ కళ్యాణ మండపం, గమనం వంటి సినిమాలు చేసి మంచి గుర్తింపే తెచ్చుకుంది. కానీ ఆ తర్వాత ఎందుకో ఏంటో కానీ ప్రియాంకకి అవకాశాలే రాలేదు. దీంతో మూడేళ్ల తర్వాత టిల్లు స్క్వేర్ చిత్రంతో ఓ కేమియో చేసింది. అలానే ఈ ఏడాది మ్యాడ్ స్క్వేర్ చిత్రంలో మెరిసింది. ఇక తాజాగా సోషల్ మీడియాలో తన అందమంతా ఆరబోస్తూ ఫోటోలు షేర్ చేసింది. ఈ ఫోటోలు చూసిన fans most underrated heroine అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇప్పటికైనా డైరెక్టర్లు అవకాశాలు ఇవ్వండి అయ్యా అంటూ రిక్వెస్ట్ కూడా చేస్తున్నారు.